Praise the lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే దేవుణ్ణి దర్శించుకుంటూ ఆయన వాక్యం ద్వారా ఆయన్ను ధ్యానిస్తున్నాము అంటే ఇది కేవలం దేవుని కృపే. ఈ దినమును చూడలేని వారు, ఈ దినమును ఎంతో కష్టంలో ఉన్నవారు అనేకులు ఉన్నప్పటికీ దేవుడు మన జీవితంలో రోజు వెంబడి రోజును దయచేస్తున్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, కుల మతాలు అడ్డం కావు శ్మశానానికి, కుల మతాలు అడ్డం కావు శ్మశానానికి. నీ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. నీ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. హల్లెలూయా. ఈ పాటలో చూడండి ఎంత అద్భుతమైన అర్థాలు రాయబడ్డాయో. మరణము రుచి చూడకుండా బ్రతికే నరుడెవడు? నిజమే కదా. ఎంత గొప్పవారైనా, ఎంత పేదవారైనా, ఎన్ని విలాసాలు అనుభవించిన వారైనా ఏదో ఒకరోజు మనిషిగా పుట్టినందుకు మట్టయిపోవాల్సిందే. కాలకాలం ఈ లోకంలో స్థిరులుగా ఎవ్వరూ ఉండరు. మరణానికి చిన్న పెద్ద తేడా లేదట. ఎవ్వరినైనా ఏ క్షణమైనా కబలించి వేస్తుంది. కుల మతాలు అడ్డం కావు శ్మశానానికి. నిజమే, ఎంత గొప్ప కులంలో పుట్టినోడైనా, ఎంత పేద కులంలో పుట్టినోడైనా చేరాల్సింది శ్మశానానికే. శ్మశానంలో ప్రతి ఒక్కరూ కూడా మట్టికి మట్టిగా మారాల్సిందే. ఇంత భయంకరమైన దుర్భరమైన జీవితం విలువైంది అంటున్నాడేంటి? నరులారా తిరిగి రండి అని దేవుని సెలవైతే ఎంత విలువైన జీవితమైనా దేవుని పిలుపును అందుకున్నప్పుడు వెళ్ళిపోక తప్పదు. మన జీవితం నిజానికి లోక సంబంధంగా విలువలేనిది, కానీ యేసు ప్రభువుని అంగీకరించినప్పుడు, ఆయనను రక్షకునిగా మన హృదయంలో బ్రతుకులో చేర్చుకున్నప్పుడే మన జీవితానికి నిజమైన విలువ ఉంటుంది. మనమందరం కూడా మన చివరి యాత్రకు సిద్ధపడవలసిన వారమై ఉన్నాము. యుగ యుగాలు దేవుడు మన కొరకు తన రాజ్యాన్ని సిద్ధపరిచి ఉంచాడు. అయితే ఆయన ఎదుర్కోవడానికి మన జీవితాన్ని విలువగా మార్చుకున్నప్పుడే, ఆయన ఎదుర్కొనే సిద్ధపాటును మన బ్రతుకులో కలిగి ఉన్నప్పుడే మనం ఏమి సంపాదించిన ఈ లోకంలో విడిచిపెట్టేస్తాం, కానీ మన ఆత్మకు రక్షణ మాత్రం నిత్య జీవాన్ని చేరుస్తుంది. ఈ పాటలో అద్భుతమైన అర్థం ఉంది కదా. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం రెండవ వచనం. అతని మనోభిష్టము నీవు సఫలం చేయుచున్నావు, అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. ఎవరు ఈ వ్యక్తి అంటే దావీదును ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్న మాటలు మనం చదివి ఉన్నాం. అతని మనోభిష్టం నెరవేరుస్తావు, ఆయన మీద ఆశ పెట్టుకుని వారి ఇష్టాన్ని, దేవుని యందు ఆనందించే వారి ఆశను దేవుడు నెరవేరుస్తాడట. దేవుని స్తుతించే వారిగా ఉంటే దేవుడు మనల్ని చూస్తున్నాడట. ఒక్కసారి మనం ఎంత కష్టపడ్డా, ఎంత ప్రయాసపడ్డా మేలును చూడలేము, ఆశీర్వాదం పొందలేము. తప్పిపోయిన కుమారుడు కూడా అంతే కదా. ఏవేవో వ్యాపారాలు చేసి, ఎవరెవరితోనో స్నేహం చేసి తండ్రిని విడిచి వెళ్ళి ఏమీ సంపాదించలేకపోయాడు. తిరిగి తన తండ్రి ఇంట చేరినప్పుడే సంతోషాన్ని, నూతన జీవితాన్ని పొందుకున్నాడు. ఈ తండ్రి ఎవరంటే దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు. మనం దేవుణ్ణి విడిచి ఎంత దూరం తిరిగినా, ఎన్ని ప్రయాసలు పడినా ఏమీ పొందుకోలేము. అలాగే యాకోబు కూడా ఎన్నో ప్రయత్నాలు చేశాడు. మోసం చేసి ఆశీర్వాదం పొందాలనుకున్నాడు. దేవుని ఎదుట ఒప్పుకున్నాడు, పెనుగులాడాడు. ఆశీర్వదిస్తే కానీ విడిచిపెట్టను అని పోరాడాడు. నిజమైన ఆశీర్వాదాన్ని తరతరములకు ఇజ్రాయేలుగా పిలువబడ్డాడు, ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఆయన యేసుప్రభు వారు ఇదే అంటారు కదా, నాతో వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని. నిజమే, మన ఇష్టాలు నెరవేరాలన్నా మనము దేవునితో కలిసిన వారమే, దేవుని ఇష్టానికి అంగీకరించిన వారమే, దేవుని చేతిలో మన బ్రతుకును పెట్టిన వారమే ఉండాలి. మన ఇష్టాన్ని నెరవేర్చుకున్నప్పుడు, మన ప్రయత్నాలు చేసినప్పుడు మనం ఆశీర్వాదాన్ని, సఫలతను చూడలేం. కానీ లోకరీతిగా ఎంత కష్టపడినా ప్రయాస మిగులుతుంది. కానీ మంచి ఈవులను, సఫలతను, ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడు మన ప్రభువే. మంచి కావాలన్నా, మేలు కలగాలన్నా ప్రభువుని అడగాలి. మనం కష్టపడాలి, కష్టించి పని చేయాలి, కానీ మన కష్టార్జితము దీవించబడేది మాత్రం దేవుని వలనే. నేను ఎంతో కష్టపడుతున్నానండి, కానీ ఎప్పుడు చిల్లి సంచిలో వేసినట్లే నా జీవితం ఉంది అంటే మీరు దేవుని చేతిలో లేరేమో, మీ కష్టార్జితము దేవుని చేతిలో లేదేమో. మీ బ్రతుకు దేవునికి అప్పగించినప్పుడు ఆయన మనల్ని ప్రేమించేవాడు. ప్రయాసతో మనం ఉండడం ప్రభువుకి ఇష్టం లేదు. ఆయన విశ్రాంతి ఇవ్వడానికే ఈ లోకానికి వచ్చాడు. మన ఇష్టం ప్రయాసతో సాధించలేం, కానీ దేవుని యొద్దకు వచ్చి దేవుని ఇష్టాన్ని జరిగించినప్పుడు, ఆయన ఎదుట ప్రార్థించినప్పుడు ఆయన మన ప- పెదవుల ప్రార్థన అంగీకరిస్తాడు. మనము ఆయన చిత్తానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు మన మనోభిష్టాలను, ఈరోజు ఏ ఇష్టం ఉంది నీకు? ఎవరంటే ఇష్టం ఉంది? ఎలా ఉండడం ఇష్టం ఉంది? ఎలాంటి జీవితం జీవించాలని ఇష్టం ఉంది? అవన్నీ కూడా దేవుని ఇష్టానికి మీ బ్రతుకులను ఇచ్చినప్పుడు, దేవుని ఇష్టాన్ని ఇష్టాన్ని ఉద్దేశించి జీవించగలిగినప్పుడు దేవుడు మీ మనోభిష్టాలను నెరవేరుస్తాడు. ఈరోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మా ప్రియులతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీభవిస్తూ ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనను మీరు అంగీకరించండి, వారి మనోభిష్టాన్ని సఫలం చేయండి. అయితే వారు ముందుగా మీ ఇష్టానికి లోబడే బ్రతుకులు దయచేయండి. ఈ మాటలతో మీరు వారిని దర్శించండి. నూతన ఆశీర్వాదాలు నింపి ఈ సంవత్సరాంతపు దినముల్లో ఉండగా ఎవరికి ఎటువంటి శ్రమ కలుగకుండా దినాశీర్వాదాలు కుమ్మరించి వాగ్దాన ఫలింపును దయచేసి కృపా కాపుదల్లో ఉంచి మన అడుగుచు ఏసే నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.